మీ పేరు?
నా పేరు సురేంద్ర, మా తంబాలపల్లి.
హ్మ్. ఎక్కడన్నా మీది? తుమ్మలపల్లి. హ్మ్. ఏం చేస్తారన్న?
అన్నా నేను షాప్ పెట్టుకున్నాను.
హ్మ్.
ఏపీ వికలాంగుల జేఏసీలో జిల్లా అధ్యక్షుడిగా వర్క్ చేస్తాను.
ఓకే.
గత ప్రభుత్వంలో అయితే వికలాంగులకు రైతు రుణాలు కానీ వాళ్ళు ఉపాధి పొందేకి డబ్బులు ఇస్తాండ్రి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆ రైతు రుణాలు కూడా ఎత్తేసింది.
హ్మ్.
అది కాకుండా ఇది బండ్ల విషయంలో అయితే మాత్రము అర్హులైన వికలాంగులకు ఎవరికి ఇవ్వడం లేదు.
హ్మ్. హ్మ్.
ఒక పింఛన్ల విషయాల్లో కూడా చాలామంది డాక్టర్లు అనేది వాళ్ళు డబ్బులకి ఇది చూపించి చాలామంది ఫేక్ సర్టిఫికేట్లు రెడీ చేస్తున్నారు.
హ్మ్.
అర్హులైన వికలాంగులకు మాత్రం న్యాయం జరగడం లేదు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో.
అదే.
అంతకుముందు అయితే marriage fund relief marriage fund relief దానికి అప్లై చేస్తే దానికి అబ్బాయి చదువుతో సంబంధం లేకుండా, అబ్బాయి అమ్మాయి చదువుతో సంబంధం లేకుండా చదువుతో సంబంధం లేకుండా ఇద్దరికి చదువు లేకపోయినా కూడా వాళ్ళు మ్యారేజ్ ఫండ్ ఇస్తాండ్రి ఇస్తాండ్రి.
హ్మ్. హలో! చెప్పు. హ్మ్. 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 మాట్లాడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ప్రతి ఒక్క స్కీమ్కి ఒక్కొక్క రూల్ అనేది పెట్టి వికలాంగులకు అనేది ఒక ఏ పథకము సరిగ్గా అందకుండా పోతుంది.
హ్మ్. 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 అంటే ఈయన చెప్తున్నారు కదన్నా! ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వికలాంగులందరికి కూడా దాదాపు పింఛన్లు పెంచాము అని చెప్తున్నారు. దాదాపు పదివేలు చొప్పున ఇస్తున్నాం వ్యాపారం పెట్టుకోవడానికి అని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు.
అంటే పెంచినారు లేదని చెప్పలా, పెంచినారు లేదని చెప్పలా, కానీ అదేమంటే దాంట్లో ఓ ఎవరు వెన్నపూస తిని వెన్నపూస దెబ్బ తినేసి బొత్తిగా మంచానికి పరిమితమయ్యి వాళ్ళకి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళేమంటే ఒక ఆరు నెలలు బాగానే మంచం మీద ఉంటారు, మళ్ళా సంవత్సరానికి అంతా రెడీ అయిపోయి మామూలుగా నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా చాలా ఫేక్ సర్టిఫికేట్లు కూడా చాలామంది ఇట్లా పదివేలు పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఐదు వేలు కూడా తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అర్హులైన వికలాంగులకు మాత్రము మూడు వేలే ఇస్తున్నారు,
అంటే వాలంటీర్‌లు వస్తున్నారంటున్నారు కదన్నా! అసలు మీరు సరిగా అర్హులైన వాళ్ళని పరీక్షిస్తున్నాము. మీ సమస్యలు తెలుసుకుంటున్నారు అని అంటున్నారు ఈరోజు.
పంపిస్తున్నారు. ఏం చేసేది? ఆడేం సర్వే ఏం చేయట్లే. ఇప్పుడు ఇప్పుడు వికలాంగుడు అనేది ఉంటే బాగా నడిచేవానికి ఐదు వేలు పింఛన్ ఎట్లా ఇస్తారు?
హ్మ్.
తొంభై తొమ్మిది పర్సెంటేజ్ తొంభై ఐదు పర్సెంటేజ్ ఇచ్చినారు వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు కూడా ఐదు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్నారు బాగా నడిచే వాళ్ళకి.
హ్మ్.
మాలాంటి వాళ్ళకి బొత్తిగా మంచానికి కొంతమంది పరిమితమైన మూడు వేలతోనే సరిపెట్టుకుంటున్నారు.
అదే. మరి ఎలా ఉందండి?
ఇప్పుడు అది కాకుండా వృద్ధులకి సమానంగా వృద్ధులు వికలాంగులు ముగ్గురు ఇద్దరికి సమానంగా మూడు వేలు పింఛన్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. మరి ఇలాంటి పరిస్థితులు మీకు సరిపోతున్నాయా మరి నెల మొత్తం మీద?
నెల మొత్తం మీద యాడ సరిపోతుందన్న ఇప్పుడు ఉండే రేట్లకి, ఇప్పుడు ఉండే దీనికి?
హ్మ్.
ఇప్పుడు ఒక పక్క మనకు బతుకు తెరువు లేదు, ఏదన్నా పెట్టుకుందామంటే మన దగ్గర డబ్బులు ఉండదు.
హ్మ్. హ్మ్.
అది గవర్నమెంట్ అన్నా ఏమన్నా సబ్సిడీ ఏమన్నా ఇస్తే మనం ఏమన్నా బతుక్కుందామనేది ఆశ మనకి.
హ్మ్.
ఆ గవర్నమెంట్ కూడా సబ్సిడీ లోన్లు కానీ ఇటువంటివి ఏవి మాకు ఈ స్కీమ్ అనేది ఇది ఇది చేయలేదు.
హ్మ్. అదే. అంటే హ్మ్.
గత ప్రభుత్వంలో అయితే చేసింది, వికలాంగులకి సపరేట్ కోట కింద చేసింది, కొంతమంది తీసుకున్నారు, వాళ్ళు ఇది చేసుకున్నారు కూడా.
హ్మ్. హ్మ్. మరి గెలిపించుకున్నారు కదన్నా! ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు.
అంటే ఇప్పుడు హామీలు అనేది అట్లా హామీలు అనేది అట్లా ఇచ్చారు అంటే వాళ్ళ నాన్న చేస్తారనే ఉద్దేశంతో, వీణా చేస్తారనే ఒక దురాశతో జనాలు ఆశతో ఈ విధంగా గెలిపించడం జరిగింది అంతే.
హ్మ్. అదే. మరి ఈసారి ఎలా ఉంటదంటారు ఎన్నికలు?
ఈసారి ఈసారి కంపల్సరీగా మారితేనే ప్రతి ఒక్క జీవితాలు, వికలాంగులదే కాదు ప్రతి ఒక్కరి జీవితాలు మారుతాయి, మారాలి కూడా.
హ్మ్. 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 హ్మ్.
మారకపోతే ఇంకా ఇంకా మా వికలాంగుల కన్నా అధ్వానం అయిపోతుంది.
హ్మ్.